Hello అండి, welcome to Aruna's all in one diaries. ఈరోజు మా ఇంట్లో చుక్క కూర పప్పును చేసాము. దాన్ని తయారు చేసే విధానం చూసేద్దామా? పప్పుని వాష్ చేసుకోవాలి. ఫస్ట్ వాష్ చేసిన పప్పులో నీళ్ళని వేసుకోవాలి. దాని తర్వాత హల్దీ, గార్లిక్, పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగిన చుక్క కూరను దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కి పెట్టాలి. ప్రెషర్ కుక్ అయిన పప్పుని అలా పప్పు గుత్తితో ఒకసారి బాగా యాడ్ కలుపుకోవాలండి. దానికి ముందు తగినంత ఉప్పు కూడా వేసి పప్పు గుత్తితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని కూడా దాంట్లో వేసుకొని పప్పు గుత్తితో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాత్రలో ఆయిల్, పోపు, ఎండు మిరపకాయలను వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రెషర్ కుక్ చేసిన పప్పును కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాయిల్ వచ్చిన తర్వాత చుక్క కూర పప్పు రెడీ. Thank you.